నమస్తే, బీసీసీ న్యూస్ కి స్వాగతం. నా పేరు విజయ. నేటి ముఖ్యాంశాలు.
సింహాచలంలో భారీ వర్షం పడిన సమయంలో గోడ కూలిన ఘటనపై విచారణకు సీఎం ఆదేశించారు. రెవెన్యూ, ఇంజినీరింగ్ నిపుణులతో విచారణ కమిటీ వేయడం జరిగింది. అన్ని అంశాలను పరిశీలించి కమిటీ నివేదిక ఇస్తుంది. నివేదిక ఆధారంగా బాధ్యులపై కఠిన చర్యలు తీసుకుంటాం. పిడుగులు, గాలివాన బీభత్సంతో జరిగిన ప్రమాదం చాలా విషాదకరం. మృతుల కుటుంబాలకు ప్రభుత్వం అండగా ఉంటుంది. సీఎం చంద్రబాబు గారి ఆదేశాలతో మృతుల కుటుంబాలకు ఇరవై ఐదు లక్షల పరిహారం, గాయపడిన వారికి మూడు లక్షల పరిహారం అందించనున్నారు. ఆనం రామనారాయణ రెడ్డి, దేవాదాయ శాఖ మంత్రి.
ఓన్ వెహికల్స్ అయితే ఆ రోజు కొండపైకి అలౌ చేయరు. చందనోత్సవం రోజు స్వామివారి దర్శనానికి వచ్చే భక్తులందరికీ ఉచితంగా లడ్డూని ప్రసాదంగా ఇస్తారంట. ఈ ఇన్ఫర్మేషన్ ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కి షేర్ చేయడం మర్చిపోవద్దు.
ఆ, లేదు, ఇక్కడే మన ఎక్కడైతే సహాయ చర్యలు జరుగుతున్నాయో అక్కడే ఉన్నాం. ఆ.
ప్రకృతి వైపరీత్యంలో జరిగినటువంటి అనుకోని గాలులు, వర్షాల వరి పిడుగుల వల్ల జరిగినటువంటి ఈ అవాంతరానికి ఇవాళ అందరం మా బాధను వ్యక్తం చేస్తున్నాం. చనిపోయిన కుటుంబాలకి, ఆ కుటుంబ సభ్యులకి సానుభూతిని, సంతాపాన్ని వ్యక్తం చేస్తూ, అలాగే మరొక ముగ్గురు క్షతగాత్రులయ్యారు. ఆ వాళ్లకు కూడా పూర్తిగా ప్రభుత్వం అండగా తోడుగా ఉండి ఆ ముగ్గురికి కూడా మంచి వైద్యం, మెరుగైన వైద్యం చేయించేదానికి ఇప్పటికే ఆదేశాలు ఇచ్చాం. ముఖ్యమంత్రి గారి నిర్ణయం చనిపోయినటువంటి ప్రతి వ్యక్తికి ఇరవై ఐదు లక్షల లెక్కన ఎక్స్గ్రేషియా రాష్ట్ర ప్రభుత్వం నుంచి దేవాదాయ శాఖకి ఆదేశాలు ఇచ్చారు. చనిపోయినటువంటి వ్యక్తుల్ని ఆ కుటుంబాలకి తెచ్చి ఇవ్వలేము, కానీ కొంతైనా ఈ ప్రభుత్వం వాళ్ళకి తోడుగా ఉండాలి అని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి గారు తీసుకున్న నిర్ణయం ఇరవై ఐదు లక్షల రూపాయలు చనిపోయిన వ్యక్తుల పేరిట ఆ కుటుంబానికి ఇవ్వాలని, గాయాల పాలై ఎవరైతే క్షతగాత్రులుగా ఆసుపత్రిలో వైద్యం చేయించుకుంటున్నారో మొత్తం వైద్యం ప్రభుత్వం దగ్గరుండి మెరుగైన వైద్యం చేయాలని, వారికి కూడా మూడు లక్షల రూపాయలు ప్రభుత్వం నుంచి దేవాదాయ శాఖ నుంచి ఇవ్వాలి అని చెప్పి ముఖ్యమంత్రి గారు నిర్ణయం తీసుకుని ఆదేశాలు ఇవ్వడం జరిగింది.